నీ పార్టీ ఉనికి కాపాడుకోవడానికి, నీ పార్టీ మనుగడ చూపించుకోవడానికి ఇవాళ మమ్మల్ని దూషణ పర్వాల్లో మమ్మల్ని దూషించడానికి అక్కడికి వచ్చావే తప్ప నీకు ఆ స్థాయి లేదు. నిజంగా వాళ్ళ మీద ప్రేమ లేదు. నిజంగా జరిగిన సంఘటన పట్ల నీకు తెలుసుకోవాలనే ఆలోచన కూడా లేదు. ఏ ప్రమాదం జరిగిన 5 సంవత్సరాల్లో నువ్వు వెళ్ళలేదు స్వామి, ఎక్కడికి వెళ్ళలేదు. నువ్వు మమ్మల్ని క్రిమినల్స్ అనొద్దు, మమ్మల్ని దూషించడానికి ప్రయత్నిస్తున్నావు. క్రిమినల్ ఎవరు ఇవాళ? ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని, ఈ రాష్ట్ర సంపదని దోచుకున్న క్రిమినల్ ఎవరు? అన్ని వేళ్ళు నీ వైపే చూపిస్తున్నావు. ఇవాళ ప్రకృతి వైపరీత్యాల్లోనూ వచ్చి తగుదునమ్మా అని చెప్పి నీచ రాజకీయ సంస్కృతిని ఇవాళ ప్రవేశపెట్టే ప్రయత్నం చేశావు జగన్మోహన్ రెడ్డి. ఇది నీకు తగదు. నువ్వు ఇంకా ఏమైనా అధికారంలో ఉన్నాను అనుకుంటున్నావేమో, లేకుంటే ప్రతిపక్ష నాయకుడిని అనుకుంటున్నావేమో, ప్రజలు నీకు ఆ హోదా కూడా ఇవ్వలేదు. కాబట్టి వాస్తవాలను గుర్తెరిగి జరిగినటువంటి సంఘటనల్ని మీ వాళ్ళని అడిగి తెలుసుకో, నీ మీడియాని అడిగి తెలుసుకో, నీ అది అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడు. ఏమీ చేయకుండా నువ్వు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి నీకెక్కడుంది? అందరూ చూడొచ్చు, అందరూ పరామర్శించవచ్చు, తప్పులేదు. బాధలో ఉన్నటువంటి కుటుంబం, దానికి కూడా ఒక రాజకీయ రంగు పులిమి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా తమ క్షుద్ర రాజకీయాల్లో వాడుకోవాలని చూడడం అనేది నైతికంగా ఇది వాళ్ళ దిగజారుడికి తార్కాణమే. వర్షం పడుతుందని చంద్రబాబుకి తెలియదా అంటే ఎవరు చెప్పాలి సమాధానం? ప్రకృతి సమాధానం చెప్పద్దా? వర్షం పడద్దా అని, వర్షం పడితే నష్టం జరగదా అని అడిగితే ఎవరు సమాధానం చెప్పాలి? ఏమి మాట్లాడుతున్నాము, ఏమి చెప్తున్నాము, కనీసం విజ్ఞానం కూడా లేకుండా మాట్లాడడం అనేది ఇవాళ ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇవాళ కనీసం ఆ ఇంగితం కూడా లేకుండా పోయింది అనేటువంటి బాధ ఇవాళ రాజకీయాల్లో ఉన్న మేమందరం కూడా అనుకుంటూ ఉన్నాం. 5 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎక్కడైనా ప్రమాదం జరిగితే వెంటనే వెళ్ళేవా? ఎవరినైనా పరామర్శించావా? లేదే. కనీసం నీ మంత్రివర్గ సహచరులను కూడా పంపిన దాఖలాలు 5 సంవత్సరాల్లో ఎక్కడా చూడలేదే. ఇంతెందుకు, అన్నమయ్య ప్రాజెక్ట్ ఎక్కడుంది? ఈ ప్రాజెక్ట్ కడప జిల్లాలో, నాటి ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అన్నమయ్య ప్రాజెక్ట్ ఉంటే భారీ వర్షాలు వరదలు వచ్చి కొట్టుకుపోతే అందులో 33 మంది చనిపోతే, కానీ చనిపోయినటువంటి కుటుంబాలకి 6 నెలల వరకు కూడా కనీసం నష్టపరిహారం కానీ, సంవత్సరం వరకు వాళ్ళకి కొట్టుకుపోయిన ఇళ్ళకి కొత్తగా ఇల్లు నిర్మాణం చేసి గ్రామాన్ని కట్టించడం కానీ చేసావా నువ్వు? నీ సొంత జిల్లాలో దిక్కులేదు నీకు. ఇవాళ మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రిని మాట్లాడడానికి విశాఖపట్నం వచ్చావు కష్టపడి. రా, తప్పులేదు. ఆ కుటుంబాలని పరామర్శించు, వాస్తవం జరిగిందేందో తెలుసుకో, ప్రకృతి వల్ల జరిగిన నష్టాన్ని అవగాహన చేసుకొని మాట్లాడి ఉంటే బాగుండేది. అదేం కాదు, కేవలం నీచమైనటువంటి నీ రాజకీయ ప్రయోజనాల కోసం దిగజారి మాట్లాడేటువంటి స్థాయికి ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి నువ్వు రావడం అనేది అక్కడ ఎవరు కూడా హర్షించలేనటువంటిది. సభ్య సమాజం చివరికి తమ కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి ఆ కుటుంబాలు కూడా నీ కార్యక్రమాన్ని స్వాగతించే పరిస్థితుల్లో లేరు వాళ్ళు.